జై శ్రీరామ్. పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. త్యాగం, ఎప్పుడైతే త్యాగం చేస్తామో, మంచి ప్రవర్తన కలిగి ఉంటామో, మంచి ఆలోచనలు చేస్తామో, అప్పుడు అలాగే ధర్మంగా ఉంటామో, అప్పుడు దానికి ఒక అద్భుతమైన ఫలితం ఉంటుంది. అంటే మంచి పనులు చేస్తే అవి దైవీ గుణాలు, దానివల్ల అద్భుతమైన ఫలితం ఉంటుందని ఒక మంచి కథ మీకు చెప్తాను. త్రేతాయుగంలో మీకు అందరికీ తెలుసు నాన్న, సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం. ఇప్పుడు మనం ఉన్నది కలియుగం. మరి త్రేతాయుగంలో ఎవరు ఉండేవారు? శ్రీరామచంద్రుడు ఉండేవారు. ఆ శ్రీరామచంద్రుడు ఉన్న సమయంలో చక్రవేణుడు అని ఒక రాజు ఉండేవారు. ఈయన చాలా గొప్పవాడు. ఈయన ఎలా ఉండాడంటే మంచి గుణాలు, అలాగే ధర్మాత్ముడు, సత్యమే మాట్లాడేవాడు, అలాగే అందరికీ సహాయం చేసేవాడు, భగవంతుని మీద పరమ భక్తి కలిగిన వాడు, అన్ని గొప్ప లక్షణాలు ఉండేవాడు చక్కవైన మహారాజు. ఆయన ఏం చేసేవాడంటే రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు కొంత ధనం కావాలి కదా నాన్న, ఎందుకంటే శత్రువుల నుంచి మనం రక్షించాలంటే కూడా మనకు కొంచెం ధనం కావాలి. కాబట్టి రాజు ఏం చేసేవాడంటే ప్రజల నుంచి కొంత పన్ను తీసుకునేవాడు. మామూలుగా ఇది ఏ రాజ్యంలో అయినా పన్ను తీసుకుంటారు. ఇప్పుడు మనం ఎలాగైతే ట్యాక్స్ కడుతున్నామో గవర్నమెంట్కి, అలా పన్ను తీసుకునేవాడు. కానీ ఎవరినీ కూడా బలవంతం చేసేవాడు కాదు. వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకునేవాడు. తీసుకొని దాంతో రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే ఆ ధనాన్ని తన కోసం వాడేవాడు కాదు, రాజ్యం కోసం, ప్రజల కోసం మాత్రమే వాడేవాడు. మరి ఆయన రాజ్యం ఎలా ఉండేదంటే రామరాజ్యంలాగా ఉండేది. త్రేతాయుగంలో మీకు అందరికీ తెలిసిందే, శ్రీరామచంద్రుడు ఉన్న సమయంలో ధర్మం మూడు పాదాల మీద ఉండేది. అందువల్ల గొప్పవారైన రాజులు కూడా ఉన్నారు. వారిలో చక్కవైన మహారాజు ఒక గొప్ప మహారాజు. సరే, మరి తనకి ఎలా అంటే ఇప్పుడు మొత్తం ప్రజలు కట్టే పన్నంతా ప్రజల కోసం వినియోగిస్తున్నప్పుడు మరి తన సంసారాన్ని ఎలా చూసుకోవాలి, తనకి తన భార్యకి ఎలా కావాలి? అందుకోసం తను ఏం చేసేవాడంటే వ్యవసాయం చేసేవాడు. వ్యవసాయం చేసి చాలా కష్టపడి వ్యవసాయం చేసేవాడు. చేసి దాంతో వచ్చిన ధనంతో దాన్ని కూడా 10 మందికి పంచి దానిలో కొంత తీసుకొని తను చక్కగా ఉండేవాడు. మరి రాణి ఎలా ఉండేదంటే, రాణి మామూలుగా చీరలు కట్టుకునే ఆవిడకి ఏ నగలు ఉండేవి కాదు. ఎందుకంటే ఇద్దరు కూడా చాలా గొప్పవారు. రాజు ఏం చెప్తారంటే మనం ప్రజల డబ్బు తీసుకోకూడదు, అలాగే మనం కష్టపడి వ్యవసాయం చేసి సంపాదించిన దానిలో మళ్ళీ ప్రజలకు కొంత ఇవ్వాలి. అలాగే రాజు యొక్క గొప్పతనం చూసి రాణి కూడా రాజు చెప్పినట్టే వింటూ ఉంటుంది. చాలా సాధారణ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఒకసారి ఏమవుతుందంటే ఆ రాజ్యం దగ్గర ఒక పెద్ద జాతర జరుగుతుంది. పిల్లలు మీకు అందరికీ తెలిసిందే కదా, మనకు ఒక జాతర జరిగినప్పుడు ఏమవుతుంది, చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా వచ్చి ఒక చోటకొచ్చి అందరూ కూడా రకరకాల పండ్లు కానీ రకరకాల వస్తువులు దొరుకుతాయి. ఆడుకుంటే మనకి ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది చక్కగా అక్కడ.
రాణి కూడా అక్కడికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు కొందరు రాణిని చూసి రాణి దగ్గరికి వచ్చి రాణితో ఏమన్నారంటే, ఏందమ్మా నువ్వు మామూలు చీరలు కట్టుకున్నావే, అసలు నువ్వు కట్టుకున్న చీరలు చూస్తే మా కూలి పని వాళ్ళు కూడా ఇటువంటి కట్టుకోరు, ఇంతకన్నా బాగా కట్టుకుంటారు అని అందరూ కూడా రాణిని అవహేళన చేస్తారు. మరి రాణి ఏమీ చెప్పకుండా గమ్మున ఉంటుంది. కానీ మళ్ళీ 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 రాణితో నీకు నగలు లేవు, నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు, ఒక రాణి ఎలా ఉండాలి అని చాలా చెడు మాటలు ఆవిడ మీద చెప్పడం మొదలు పెడతారు. పిల్లలు, మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, చెడు మాటల మీద ఎంతో ప్రభావం ఉంటుంది. అంటే అటువంటి వాళ్ళతో మనం సావాసం చేసినా, అంటే ఉదాహరణకి చూడండి, కొందరు బాగా తాగిన వాళ్ళు ఉంటారు, అంటే అలాగే ఏ పని చేయకుండా బద్ధకస్తంగా ఉండేవాళ్ళు, అలాగే కోపంగా మాట్లాడేవాళ్ళు, అందరిని దూషించేవాళ్ళు. ఇటువంటి వాళ్ళ దగ్గర మనం ఉన్నాం అనుకో, మనకు కూడా అటువంటి అలవాట్లు వస్తుంది. మరి రాణి అక్కడ కొంత సమయం ఉండడం వల్ల వాళ్ళ మాటల ప్రభావం ఆవిడ మీద పనిచేసింది. అందుకే పిల్లలు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా ఎవరైనా చెప్తే వెంటనే వినేసి మనం అది చేసేయకూడదు. కొంచెం ఆలోచించాలి, విచక్షణతో ఆలోచించాలి, చెప్పిన దానిలో మంచి ఎంత చెడు ఎంత అని ఆలోచించాలి. అందుకే కదా నాన్న మనకి సుమతి శతకంలో ఒక మంచి పద్యం ఉంది. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిళో సుమతి. అంటే ఎవరైనా చెప్తే విన్న వెంటనే మనం దాని గురించి ఒక నిర్ణయానికి రాకూడదు. దానిలో నిజ నిజాలు, నిజమెంత ఉంది, దానిలో మంచి ఎంత ఉందని తెలుసుకొని అప్పుడు మనం ఆ పని చేయాలి అని సుమతి శతకంలో ఒక అద్భుతమైన పద్యం. కానీ రాణి ఏం చేసిందంటే ఆ ప్రభావం చేత ఇంటికి వచ్చి రాజుతో నాకు బంగారు ఆభరణాలు కావాలని చెప్పింది. అప్పుడు రాజు ఏం చెప్పాడంటే, మన దగ్గర ఎక్కడ ఉంటుంది, మనం వ్యవసాయం చేసుకునే వాళ్ళు కదా, అందులోనూ వ్యవసాయంలో 90% ఇచ్చేవాళ్ళం కదా, అంటే దాన ధర్మాలు చేసేవాళ్ళం కదా. అంటే లేదు లేదు, నాకు ఎటువంటి పరిస్థితుల్లో నాకు మంచి వస్త్రాలు ఆభరణాలు కావాలి. ఎందువల్ల ఆవిడ అందరి చేత అవమానింపబడింది కాబట్టి పాపం తను రాజుని ఎటువంటి పరిస్థితులు నాకు కావాలని అడుగుతుంది. అప్పుడు మహారాజు ఆలోచిస్తాడు, అయ్యో ఏం చేయాలి ఇప్పుడు, నేను ప్రజల నుంచి డబ్బులు తీసుకోకూడదు, అలాగే నాతో చేసే వ్యవసాయంలో ఏదైతే ఉందో అది కొంత సమాజానికి ఇవ్వాలి, ఏం చేయాలని ఆలోచించినప్పుడు మంత్రి ఏం చెప్తా అంటే, మహారాజు ఒక పని చేయండి, రాక్షసరాజు రావణాసురుడు ఉన్నాడు కదా, మీరు ఒకసారి రావణాసురుడికి నాకు పన్ను కట్టు, ఎందుకంటే మీరు చాలా బలవంతుడు, మీరు కానీ రావణాసురుని లంక మీద యుద్ధానికి వెళ్తే రావణాసురుడు ఓడిపోతాడు, కాబట్టి ఒక హెచ్చరిక చేద్దాము, నాకు పన్ను రూపంలో కొంత కట్టమని రావణాసురుడికి హెచ్చరిక చేయండి అని చెప్పినప్పుడు రాజు ఆలోచిస్తాడు, సరే రావణాసురుడు రాక్షసుడే కదా, అతని నుంచి కొంత ధనం వచ్చిన తర్వాత దాన్ని తన భార్య కోసం కొంత నగలు చేసి తర్వాత తను కష్టపడి మళ్ళీ దాన్ని ఎలా అయినా రాజుకి ఇచ్చేద్దామని, రావణాసురుడికి ఇచ్చేద్దామని మంత్రిని పంపిస్తాడు. మరి మంత్రి లంకకు వస్తాడు. లంకకు వచ్చిన తర్వాత రావణాసురుడు సభలో ఉంటే రావణాసురుడు వచ్చి చెప్తాడు విషయం, ఇట్లా చక్కరాజు మహారాజు పంపించి, చక్కవేన మహారాజు పంపించాడు, మీరు నాకు కొంచెం పన్ను కట్టాలి, మా రాజు చెప్పారు కొంత పన్ను కట్టమని అని చెప్పిన వెంటనే అప్పుడు రావణాసురుడు నవ్వుతాడు. ఎందుకంటే రావణాసురుడు చాలా బలవంతుడు కదా. రావణాసురుడు ఏమనుకుంటాడు, ఎవరి చక్కవేన మహారాజు, ఎవరైనా నేనే అనుకుంటే ఆయన బంధించగలను అని ఆ దూతగా వచ్చిన మంత్రిని అందరి ముందు దూషించి బయటకు పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత రావణాసురుడు తన అంతఃపురంలోకి వస్తాడు. వచ్చినప్పుడు రావణాసురుడు యొక్క భార్య చెప్పండి ఎవరో చూద్దాం, మండోదరి. ఆవిడ చాలా గొప్ప ఆవిడ, ఆవిడకి ధర్మం తెలుసు, మంచి ఆవిడ. ఆవిడ ఏం చేస్తుందంటే రావణాసురుడు పగలబడి నవ్వుతూ ఉంటే ఎందుకు నవ్వుతున్నారు అని అడుగుతుంది. అప్పుడు రావణాసురుడు ఏం చెప్తావంటే, నీకు తెలుసు ఒక పిచ్చోడు ఉన్నాడు, చక్కవేనుడు అంట రాజు, ఆయన వాళ్ళ మంత్రిని పంపించి నన్ను బెదిరించాడు, పన్ను ఇవ్వాలి, పన్ను ఇవ్వకపోతే నేను మీ మీద దండయాత్ర చేస్తా అన్నాడు అని, అందుకు నవ్వు వస్తోంది, నేను అనుకుంటే చిటికలో అతన్ని నేను చంపేయగలను, ఆ రాజ్యాన్ని నేను స్వాధీనం చేసుకోగలను అని రావణాసురుడు అంటాడు. అప్పుడు మండోదరి అంటుంది, చక్కవేని మహారాజా ఆయన చాలా గొప్పవాడు, ధర్మం తెలిసినవాడు, ఆయన సత్యవాది, ఆయన మాట చెప్పితే వేద వాక్కులాగుంటుంది, అందువల్ల ఆయనతో మనం పెట్టుకోకూడదు, దయచేసి ఆయన అడిగింది ఇచ్చేయండి అని మండోదరి చెప్తుంది. అప్పుడు రావణాసు పగలబడినవి, నీకేమైనా పిచ్చి పట్టిందా, నేను ఎంత బలవంతుణ్ణి అని విరవెక్కుతాడు. ఆ తర్వాత మండోదరి ఏం చేస్తుందంటే అక్కడ ఎక్కడైతే తను ఉంటుందో ఆ కోటలో ఆ పైన వెళ్ళి, అంటే మండోదరి ఉన్న వాళ్ళు రావణాసురుడు ఉన్న భవనం పైకి వెళ్ళి అక్కడ దానిమ్మ గింజల్ని పావుర కోసం వేస్తుంది. వేసి రావణాసురుడితో చెప్తుంది, ఇప్పుడు చూడండి చక్కవైన మహారాజు ఎంత గొప్పవాడో మీకు చూపిస్తానని చెప్పి ఆ గింజలు వేసిన తర్వాత పావురాలంతా దానిమ్మ గింజల దగ్గరికి వచ్చినప్పుడు మండోదరి ఏం చెప్తుందంటే, ప్రభువు రావణాసు మీద ఒట్టు, జాగ్రత్త, ఈ గింజలు మీరు తినవద్దు అని చెప్తుంది. కానీ ఆ పావురాలు పట్టించుకోకుండా గింజలు తింటూ ఉంటాయి. తింటూ ఉంటే రావణాసురుడికి అర్థం కాదు, ఏంటిది, ఎందుకు ఇలా చెప్పింది, ఆ పక్షులకి ఏం తెలుసు అని అనుకుంటాడు. అనుకుని మండోదరికి ఈ పక్షులకి ఏం తెలుసు నా గురించి అనగానే అప్పుడు మండోదరి ఏముంటుందంటే, ఒక్కసారి వినండి మళ్ళీ అని చెప్పి, జాగ్రత్త, చక్కవైన మహారాజు మీద ఒట్టు, గింజలు ఎవరూ తినకూడదు అని చెప్పిన వెంటనే ఆ గింజలు తింటున్న పక్షులు వాటినంతా వదిలేసి గమ్మున నిలబడతాయి. అది రావణాసు చూసి కొంచెం ఆశ్చర్యపోతాడు. కానీ రావణాసురుడు ఏమంటే, ఈ పక్షులకి ఏం తెలుసు చక్కవైన గురించి, ఇదంతా ఒక మాయ అని కొట్టిపారేస్తాడు. ఆ తర్వాత ఏమవుతుందంటే, ఈ చక్కవైన మహారాజు యొక్క మంత్రి ఉన్నాడు కదా, ఎవరైతే రావణాసురుడు సభలో అవమానపరిచాడు కదా, ఆ మంత్రి లంక సముద్రం దగ్గరికి వచ్చి ఆ సముద్ర తీరంలో ఏం చేస్తాడంటే ఇంకొక లంకను కట్టేస్తాడు. అంటే మట్టితో ఒక లంకను కడతాడు. పిల్లలు మీరందరూ కూడా మట్టి తీసుకొని చిన్న చిన్న బిల్డింగ్స్ అవి కడతారు కదా, అలాగే ఆ మంత్రి కూడా ఒక లంకను కట్టేశాడు.
అంటే లంక ఎలా ఉంటుందో అలాగే కట్టేశాడు. కట్టేసి మళ్ళీ ఏం చేశాడంటే, అంటే మట్టి ముద్దలతో కట్టేసిన తర్వాత మళ్ళీ రావణాసు దగ్గరికి వెళ్ళి రావణాసుతో చెప్తాడు, మహారాజా నేను ఒక వింత చూపిస్తాను మీకు, నాతో రండి. అప్పుడు రావణాసు ఫస్ట్ కోపం వస్తుంది, మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావు అంటాడు. లేదు లేదు, ఒక్కసారి వచ్చి నేను ఒక వింత చూపిస్తాను మీరు చూడండి అని చెప్తే, సరే రావణాసుతో పాటు ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు. వచ్చి చూసేసరికి ఈ మంత్రి కట్టిన మట్టితో కట్టిన లంక ఎలా ఉందంటే నిజమైన లంకలాగే ఉంది. అది చూసిన వెంటనే రావణాసురుడు ఫస్ట్ మెచ్చుకున్నాడు, భలే కట్టావయ్యా లంక, నువ్వు ఉన్నది ఉండగా కట్టావు అని అంటాడు. అనిన తర్వాత ఇప్పుడు మంత్రి చెప్తాడు, నేను మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ లంక అంటే ఆ మట్టిలో కట్టిన లంకను చూపించి, దీనికి తూర్పు సైడు ఈ ద్వారం ఉంది కదా, నేను ఇప్పుడు చక్కవైన మహారాజు మీద ఒట్టు, ఇది పడిపోతుంది, పడిపోవాలని చెప్తే ఇది పడిపోవడమే కాదు, మీ లంకలో ఉన్న ద్వారం కూడా పడిపోతుంది అని చెప్పి చక్కవైన మహారాజు మీద ఒట్టు, ఈ ద్వారం పడిపోవాలి అంటాడు. వెంటనే ఇక్కడ మట్టితో కట్టిన ద్వారమే కాదు, అక్కడ రావణాసురుడు నిజమైన లంకలో ఉన్న ద్వారం కూడా పడిపోతుంది. రావణాసురుడు కొంత ఆశ్చర్యపడిపోతాడు. ఇప్పుడు మళ్ళీ మంత్రి ఏం చెప్తాడంటే, మీ మొత్తము భవంతి చుట్టూ అంటే రాజ్యం చుట్టూ కూడా ఏదైతే టవర్స్ అంటామంటే అంటే కోట ప్రాకారం ఉందో అది పడిపోవాలని అంటే అక్కడ పడిపోతుంది చూడండి అని చక్కవైన మహారాజు మీద ఆన ఇవన్నీ పడిపోవాలి అంటాడు. అక్కడ లంకలో ఉన్నవి కూడా పడిపోతుంది. అప్పుడు రావణాసురునికి అర్థమవుతుంది, అవును కదా, మండోదరి చెప్పింది కదా, చక్కని మహారాజు చాలా గొప్పవాడు కదా, పావురాలు కూడా గింజలు తినకుండా గమ్మునున్నాయి కదా, ఈరోజు ఎక్కడో ఒక మట్టి లంకను కట్టి ఇది కూలిపోవాలంటే నిజమైన లంక కూలిపోతుంది కదా అని వెంటనే రావణాసురుడు ఏం చెప్తాడంటే, నాకు అర్థమైంది, మీకు ఏం కావాలో నేను ఇచ్చేస్తానని చెప్పి రావణాసురుడు ఇంకా తెలిసిపోయింది, రావణాసురుడు కళ్ళ ముందు కనపడుతోంది. ఎందుకంటే ఆ మంత్రి ఒకటే మాట చెప్తాడు, ఇప్పుడు నేను చక్కవైన మహారాజు మీద ఆనతి తీసుకుని మొత్తం లంకంతా కూలిపోవాలి అన్న మరుక్షణం లంకంతా కూలిపోతుంది అనగానే చక్కవైన మహారాజు యొక్క గొప్పతనాన్ని అప్పుడు అర్థం చేసుకొని, అంటే చక్కవైన మహారాజుకి ఎందుకు అంత ఆయన మాటకు ఆయన ఎందుకు ఇంత ఉంది అంటే, ఆయన ధర్మాన్ని పరిపాలించేవాడు, అలాగే ఎప్పుడు కూడా 10 మంది క్షేమం కోసం కోరుకునేవాడు. కాబట్టి ఆయన హృదయం నిర్మలంగా ఉండడం వల్ల, హృదయంలో భగవంతుడు కొలువే ఉండడం వల్ల చక్కవైన మహారాజు పేరు తలుచుకున్న అన్ని అద్భుతాలు జరుగుతాయి. ఇది తెలిసిన రావణాసురుడు మొత్తం కూడా ఏదైతే కావాలో అది కొంచెం ధనాన్ని ఇచ్చేస్తాడు. ధనం ఇస్తే ఈ మంత్రి ఎంత కావాలో అంతవరకు తీసుకొని తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. తన రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత చక్కవైన మహారాజు అడుగుతాడు, ఏమైంది, ఎలా ఇచ్చాడు ధనము రావణాసురుడు అంటే, అప్పుడు జరిగిన విషయం అంతా చెప్తాడు. చెప్పిన వెంటనే ఫస్ట్ అక్కడ ఉన్న రాణి ఆశ్చర్యపడిపోతుంది.
అబ్బా ఎంత గొప్పవాడు మహారాజు అని. అప్పుడు రాజు కూడా ఏం చెప్తాడంటే, చూసావా, మనం ఎవరి మీద కూడా ఆధారపడకుండా మన వ్యవసాయాన్ని చేసుకుంటూ చక్కగా వైరాగ్యంతో, అంటే భగవంతుని మీద భక్తితో త్యాగబుద్ధితో జీవితాన్ని గడుపుతున్నాం కాబట్టి మన నిష్కామ భావన ఏదైతే ఉందో దానివల్ల ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు భగవంతుడు మనకి ఇటువంటి అనుగ్రహాన్ని ఇచ్చాడు అని మహారాజు చెప్తాడు. చెప్పిన తర్వాత రాణి అప్పుడు చెప్తుంది, స్వామి నన్ను క్షమించండి, నేను ఇంకా ఇటువంటి నాకు బట్టలు నగలు అవసరం లేదు, ఎంతో ఇంతవరకు ఎలా నియమంతో మీతో పాటు ఉన్నానో అలాగే ఉంటాను. ఏదో ఈ ధనిక స్త్రీలు వాళ్ళు చెప్పిన చెడు విషయాలు నా మీద పనిచేసింది, ఇక నుంచి అలా కాకుండా దైవ చింతన చేస్తూ మీతో పాటు ప్రజలకు సేవ చేసుకుంటూ భగవంతుణ్ణి భక్తితో కొలుస్తూ ఉంటాను అని పాపం తను అంటే ఎప్పుడు కూడా ఏమిటంటే నన్ను ఒక తప్పు జరిగిన తర్వాత దానిలో మంచి మళ్ళీ తెలిసిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకోసారి అటువంటి తప్పు చేయకుండా మళ్ళీ మనం మంచి మార్గంలో వెళ్ళాలి. అందువల్ల పిల్లలు మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము ఎంతసేపు ధనము ఉంటే, భవంతులు ఉంటే, ఇంకోటి ఉంటే మనం లక్షాధికారి కాదు, లేదా కోటీశ్వరుడు కాదు, లేదా భాగ్యవంతుడు కాదు. భాగ్యవంతుడు అంటే గొప్ప రిచ్ పర్సన్ అనుకోమ్మా. రిచ్ పర్సన్ అంటే ఎవరంటే, ధనవంతుడు అంటే ఎవరంటే, ఎవరైతే ఉన్నదాంతో సంతృప్తిగా ఉండి వేరే వారి మీద ఆధారపడకుండా తన మీద తాను ఆధారపడి కష్టపడి తన పని చేసి 10 మందికి ఉపయోగకరంగా ఉంటూ అలాగే ధర్మాన్ని తప్పకుండా పాటిస్తూ త్యాగగుణం కలిగి ఉండి ఇటువంటి దైవీ గుణ లక్షణాలు కలిగి ఉంటారో, అలాగే చక్కగా ఈ భాగవతం పద్యాలు కొన్ని, అలాగే భగవద్గీతలో శ్లోకాలు, అలాగే మంచి మంచి కథలు, మంచి మంచి పద్యాలు, అలాగే రోజు భగవంతుని కొంచెం పూజ చేసుకునేవాళ్ళు, అలాగే భగవంతునికి ఎప్పుడు కృతజ్ఞత చెప్పేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే నిజమైన ఐశ్వర్యవంతులు. ఎందుకంటే మంచి ఆలోచనలు, మంచి గుణాలు ఉన్నవాళ్ళు, దైవీ గుణాలు ఉన్నవాళ్ళు సాక్షాత్తు భగవంతుని స్వరూపం. కాబట్టి పిల్లలు మనమందరం కూడా అటువంటి గుణాలు మనల్లో కానీ ఎప్పుడైతే తెచ్చుకుంటామో మన జీవితం చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. మీకు అందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ నాన్న చక్కగా మనం కొంచెం అందరం కూడా చక్కగా భగవంతుని నామస్మరణ చేద్దామా? ఇది నాతో పాటు చెప్పండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ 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 అరుణాచల. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.